మహబూబ్ నగర్ అభివృద్ధితోపాటు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా అభివృద్ధికి కృషి చేస్తానని Telangana minority corporation chairman Obedula Kotwal అన్నారు. తెలంగాణ మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా నూతనంగా ఎన్నికైన శ్రీ ఓబేదుల కొత్వాల్ గారిని రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సన్మానించడంతో పాటు భవిష్యత్తులో ఎన్నో ఉన్నతమైన పదవులు పొందాలని సందర్భంగా కోరారు. ఈ సందర్భంగా Telangana minority corporation chairman Shri Obedula Kotwal మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లాతో పాటు తెలంగాణలోని అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధికి అన్ని విధాలా శ్రమిస్తానని అన్నారు.
సభాధ్యక్షులు, గౌరవ రెడ్ క్రాస్ గ్రూప్ అధ్యక్షులు నటరాజు గారు, ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ జగపతిరావు గారు, అలాగే గౌరవులు సారథి గారు, కరుణ గారు, రెడ్డి గారు, మరి స్టాఫ్. నిజంగానే రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయ సభలు, రాజకీయ మీటింగ్లు చాలా చూస్తాం. కానీ డిఫరెంట్గా రెడ్ క్రాస్ సొసైటీలో సమాజ మార్పు కొరకు పూనుకొని జగపతిరావు సారు నౌకరీ అయిపోయిన తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకొని ఈ సమాజ మార్పులో ఏం పని చేయగలుగుతా అని చెప్పి ఆలోచన చేసి ఆయన ఫుల్ టైంగా పనిచేయడం. ఇక డాక్టర్ సార్కి సంబంధించి నిజంగానే మహబూబ్నగర్కు ఒక ఆస్తి ఆయన. మేము దాదాపు సార్తో నాకు దగ్గర దగ్గర 38 ఇయర్స్ సంబంధం సార్తోటి. చాలా గర్వంగా చెప్పుకుంటాం మేము. మాకు ఒక డాక్టర్ ఉన్నాడు మహబూబ్నగర్లో, ఈ ఆపద చేసిన సంక్రాంతికి ఫోన్ చేయొచ్చు. ఆయన కూడా అసలు చిన్న పెద్ద కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా దాదాపు ఆయన కూడా కాన్సెప్ట్ ఉంది. ఒక వ్యాపారవేత్త కూడా సమాజంలో అందరూ గౌరవాలనే ఉద్దేశంతో పనిచేసిన వ్యక్తి. ఈ కలయిక మొత్తం కూడా ఏదో రకంగా సమాజాన్ని మార్చాలనే ఉద్దేశంతో చేస్తున్న కార్యక్రమం తప్ప వేరేది కాదు. నేను కూడా విద్యార్థి దశలో ఏదో రాజకీయాలు రావాలి, ఎమ్మెల్యే కావాలనో ఎంపీ కావాలనో ఆలోచన రాలేదు, రాజకీయాలు రాలేదు. ఈ సమాజం మార్పు కొరకు మనం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ రోజుల్లో అభ్యుదయ సంఘాలు ఉండే విద్యార్థి సంఘాలు ఉండేవి. ఆ సంఘాలు పనిచేసుకొస్తూ ఈ డెమోక్రటిక్ పార్టీస్ ఏది బాగుంటుంది ఆలోచన చేసినప్పుడు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ చేస్తున్న కార్యక్రమాలు దాదాపు కమ్యూనిస్ట్ చేసిన మావో స్టాలిన్ చేసిన కార్యక్రమాలు సమానంగా అని చెప్పి ఆలోచనతో ఈ పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీలో ఏదో సాధిస్తామని చెప్పో లేకపోతే ఎమ్మెల్యేలు ఎంపీ కావాలని చెప్పి దాని పనులు రాలేదు. ఓ పార్టీ నిర్మాణం చేస్తే గట్టి ఉంటుంది, ఆ పార్టీ గట్టిగా అయితే ప్రజాస్వామ్యం గట్టిగా ఉంటుందని చెప్పి నమ్మి రాజకీయాలు వచ్చిన వాళ్ళం. ప్రొఫెషనల్గా అడ్వకేట్గా తప్పకుండా ఆ రోజుల్లో నేను నా ఛాయశక్తుల ఈ సమాజ మార్పు కొరకు ఆ రోజుల్లో మనుషులు సమాజ మార్పు కొరకు తుపాకీ పట్టుకున్నా, కట్టె పట్టుకున్నా, పోరాటం చేసిన వాళ్ళ వెంబడి వాళ్ళ వాళ్ళ గొంతుగా ఉండి పనిచేసి సమాజంలో అంతో ఇంతో చేసిన చెప్పి తృప్తి నాకుంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీలో కూడా సుదీర్ఘకాలంగా పనిచేసుకుంటూ ఉమ్మడి జిల్లాకు నాయకత్వం వహిస్తూ దాదాపు 13 ఏళ్ళు పనిచేసి ఆ తృప్తి నాకు ఉంది. దాంతోపాటు ఇవన్నీ చేసినప్పుడు 10 మంది పనికొచ్చని చెప్పి ఒక ఆలోచన నాకు ఉన్నప్పుడు ఒక కార్పొరేషన్ చైర్మన్గా, ఒక మున్సిపల్ చైర్మన్గా, ఒక పార్టీ అధ్యక్షుడిగా వివిధ సంఘాలతో పనిచేసినప్పుడు ఒక తృప్తిగా ఉంది. ఈరోజు పోస్ట్ చిన్నది పెద్దది కాదు, కానీ ఈరోజు సమాజంలో ఆ పోస్ట్ 10 మంది పనికొస్తా అని చెప్పి ఆలోచనతో ఈరోజు పార్టీ ఒక బాధ్యత చేసింది కాబట్టి తప్పకుండా నాకు ఇచ్చిన బాధ్యత మీరు ఇక్కడ నమ్మించి నాకైతే గుర్తించారో ఆ గుర్తింపును సర్టిఫికేట్ లేకుండా తప్పకుండా పనిచేస్తాను తెలుపుకుంటూ మరోసారి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.
Audio Jungle.